పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం ఎదుట కాంట్రాక్ట్ కార్మికులు ఒకరోజు టోకెన్ సమ్మె చేపట్టారు జీతాలు పెంపుతో పాటు కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ కర్మాగారం గేట్ ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యానికి వ్యతిరేకంగా కార్మికులు నినాదాలు చేశారు కార్మికులను శ్రమ దోపిడీకి గురి చేస్తూ పనికి తగ్గట్టుగా జీతాలు చెల్లించడం లేదంటూ కార్మిక సంఘం నాయకులు అంబాటి నరేష్ ఆరోపించారు సంస్థకు వచ్చిన లాభాల నుంచి కార్మికులకు బోనస్ చెల్లించాలని పనికి తగిన వేతనంతో పాటు అలవెన్స్ లో ఇవ్వాలని డిమాండ్ చేశారు కర్మాగారంలో పనిచేస్తున్న కార్మికులకు కనీసం మంచి సౌకర్యం లేదని పని స్థలం వరకు ద్విచక్ర వాహనాలను అనుమతించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం వెంటనే స్పందించి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని లేదంటే నిరాహార దీక్షతో పాటు నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు ఎన్ఫోర్స్ చేసేటువంటి మీరే ఎర్రెటో నిలబడరు వాళ్ళు బయటకు రావడానికి బాధ ఏంటి చెప్పండి దానికి బద్దకం దానికి ఒక వ్యవస్థ ఉంటది ఆ వ్యవస్థ ఇంతకుముందు వచ్చి కూర్చొని మాట్లాడిన వ్యవస్థలు ఉన్నాయి మాకు తెలుసు గారు గారు వచ్చి మాట్లాడితే మేము వాళ్ళు ఏం చెప్తారు దయచేసి దీనికి బాధ్యత కూడా సీజిఎం గారు తీసుకోవాలి కదా మరి మా లాభాలను మా ప్రొడక్షన్ మరి మాకు కూడా డెఫినెట్ గా కలిస సౌకర్యాలు ఇక్కడ అనేక సందర్భాల్లో కూర్చున్నాం మమ్మల్ని అరెస్ట్ చేసిరు తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో లో ఆ గవర్నమెంట్ వల్ల మా నోట్లో మట్టి కొట్టింది ఆ గవర్నమెంట్ మట్టి కొట్టుకోపోయింది ఈ గవర్నమెంట్ లో మేము అడుగుతున్నాం మొన్నటి రోజున రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ మేము మాట్లాడుతున్న బ్రిటిష్ आप कान। ब्रिटिश कानून चल रहा है आपको डेमोक्रेसी में नहीं है आपके कानून नहीं लागू होता है क्या आप कानून आर एफ सी याजमा కార్మికుల శ్రమతోటి ఐదు వందల పది కోట్ల రూపాయల లాభాలు సంపాదించినప్పటికీ చర్చల పేరు మీద కాలయాపన చేస్తూ కార్మికులకు న్యాయమైనటువంటి డిమాండ్లు వేతనాల పెరుగుదల బోనస్ అలవెన్స్ ఇన్సెంటివ్లు ఇవ్వకుండా ఇవాళ రోడ్డు మీదకి ధర్నా కూర్చోబెట్టినటువంటిది పూర్తి యాజమాన్యం బాధ్యత వహించాలి సీజీఎం గారి మొండి వైఖరికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ లాభాలు వచ్చినాయని చెప్పి జబ్బలు దరుచుకొని ప్రశ్న సీజిఎం గారు ఇవాళ కార్మికులు రోడ్ ఎక్కడానికి కూడా బాధ్యత తీసుకొని వెంటనే కార్మికులకు సంబంధించిన డిమాండ్ పరిష్కరించి కార్మికులు శ్రేయగా ఆలోచన చేయాలని చెప్పి మేము ఆర్ఎఫ్ యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాము ముఖ్యంగా చర్చల పేరు మీద లేబర్ డిపార్ట్మెంట్ లో రోజు డేట్లు ఎక్స్టెంజన్ చేసుకుంటా ఇవాళ కాకపోతే రేపు రేపు కాబట్టి ఎల్లుండ కాలయాపన చేస్తూ మభ్య పెడతా ఉన్నారు కార్మికులను కాబట్టి ఈ ఆగ్రహాన్ని ప్రజా ఆగ్రహాన్ని కార్మికుల ఆగ్రహాన్ని చవి చూడాల్సి వస్తుంది ఇవాళ ధర్నా మెరుపు సమ్మె జరిగింది ఆర్ఎఫ్ సెల్ లో ఒకవేళ గిట్ల యాజమాన్యం పరిష్కరించకపోతే నిరవధికమైనటువంటి సమ్మె కూడా కూర్చుంటామని చెప్పి ఆర్ఎఫ్సెల్ యాజమాన్యాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం అలా పెరుగుదల బోనసులు ఇన్సెంటివ్లు అలవెన్సులు ఇవన్నీ కూడా లాభాల బోనసు ఇవన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి ఆర్ఎఫ్సెల్ యాజమాన్యానికి మేము అల్టిమేటం జారీ చేస్తాం యూనియన్ తరఫున కార్మికులకు నడి ఎండలో ఇక్కడ నుంచి బ్యాగింగ్ వరకు రెండు కిలోమీటర్ నడుచుకుంటూ పోవాల్సిన పరిస్థితి బైక్లకు పర్మిషన్ ఇవ్వరు మరి అదే అదే ఎండలో తాగడానికి మంచి ఇల్లు కూడా లేవు మాకు సరిగా ప్లస్ మాకు టీ టిఫిన్ టైం కూడా లేదు టిఫిన్ చేస్తే అన్నం లంచ్ మధ్యాహ్నం అన్నం తింటే గుట్టల కింద తిని పుట్టల కింద పడే పరిస్థితి మాది మాకు కూర్చోవడానికి ఒక స్థలం లేదు లంచ్ సమయంలో ఒక పది నిమిషాలు కనీసం విశ్రాంతి తీసుకుందామంటే కూడా మాకు లేదు అదే నడి ఎండలో పనిచేయాలి నడి ఎండలో తినాలి అదే నడి ఎండలో ఉండాలి అది కాక మాకు సమయానికి పేమెంట్ కూడా రావట్లేదు మూడు నెలలు రెండు నెలలు ఒకసారి పేమెంట్ అడిగితే దాన్ని బెదిరింపు గేట్ పాస్ ఇచ్చేయమని బెదిరింపు అలాగే మాకు ప్రతి ఒక్క కార్మికుడు చేసే ఒక ముగ్గురు చేసి నలుగురు పనిని ఒక్కరితోని ఇద్దరితో చేయిస్తారు అడిగితే ఒత్తిడి చేయాలి మీరే సమయం లేదు సందర్భం లేదు ఏదన్నా ఒత్తిడి ఇది మాకు జరుగుతుంది కాబట్టి మాకు అల్వేస్ గురించి పేమెంట్ల గురించి అలాగే మాకు ఉండడానికి లంచ్లో కూర్చోడానికి స్థలం ఒక స్థలాన్ని కేటాయించాలి మాకు ఒక పేమెంట్ లేదు వేజెస్ లేవు మాకు అన్స్కిల్డ్ సెమీ స్కిల్డ్ స్కిల్డ్ అని చెప్పేసి హై స్కిల్డ్ అని వేజెస్ ఉన్నాయా అవి లేవు మాకు ఒక బోనస్ లేదు అలవెన్స్ లేవు రేక్ ఇన్సిడెంట్ మేము వ్యాగిన్ కొడతాం ఏ టైం కడితే ఆ టైంకి ఫోన్లు చేస్తారు నైట్లో రమ్మంటారు ఏ టైం పడితే ఆ టైంకి రావాలి వ్యాగిన్ కొట్టాలి పోవాలి మళ్ళీ మీది నుంచి వెళ్ళి జీతాలకి వెళ్ళి ఈఎస్ఐపిఎఫ్ కడి చేస్తారు అవి ఎంత కడి అని చెప్పేసి అని అడిగితే చెప్పరు అక్కడ యాడే టైము యాడ్ కాదు మీది నుంచి వెళ్ళి నీళ్ళ నీళ్ళ సౌకర్యం లేదు మాకు ఒక వెహికల్ సౌకర్యం లేదు మొన్న చూస్తే లాస్ట్ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఐదు వందల పది కోట్ల లాభాలు ఉన్నాయి మాకు కనీసం అందులోకి వెళ్ళి ఒక రెండు లడ్డూలు తప్ప మాకు ఒక బోనస్ లేదు అలవెన్స్ లేదు లాభాల వాటా కూడా లేదు దయచేసి మీరు అర్థం చేసుకోవాలి మేము కూడా కష్టపడుతున్నాం మేము కష్టం చేయబట్టే బ్యాగ్ బయటికి వెళ్తాంది రైతుకి అలా లాభం జరుగుతుంది మాకైతే అందులోకి వెళ్ళి ఒక్క రూపాయి కూడా లాభం జరుగుతలేదు మాకు జీతపద్యాలు జీతం పెంచాలి అలవెన్స్లు కావాలి టైం లో కొడతాం ఎంత వాన పడ్డా